తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
ప్రకాశం జిల్లా వైసీపీ సీట్ల ఎంపికలో సస్పెన్స్ కొనసాగుతోంది. వైసీపీ మూడవ లిస్టులో ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి పేరు లేకపోవడంతో మరింత ఉత్కంఠ పెరిగింది. మాగుంట కోసం బాలినేని శ్రీనివాస్ పట్టుబడుతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఒంగోలు నుంచి మా ప్రతినిధి సురేష్ ఫోన్ లైన్ లో ఉన్నారు. సురేష్.
స్వాతి, ప్రకాశం జిల్లా సంబంధించి వైసీపీ థర్డ్ లిస్ట్ లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయని అందరూ భావించారు. అయితే గత కొద్ది రోజులుగా ఒంగోలు ఎంపీగా మాగుంట మాగుంటను తిరిగి ఖరారు చేయాలంటూ వైసీపీ చెందిన కీలక నేత బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీ అధిష్టానాన్ని కోరుతూ వస్తున్నారు. అయితే ఆయనకు సీటు ఇవ్వలేమని వైసీపీ అధిష్టానం స్పష్టత ఇచ్చిన నేపథ్యంలో ఆయన కినుక వహించి విజయవాడ నుంచి హైదరాబాద్ తిరిగి వెళ్లారు. అదేవిధంగా మార్కాపురం సీటుకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే జంకె వెంకటరెడ్డి కూడా ఆ సీటును ఖరారు చేయాలంటూ ఆయన పలుసార్లు అధిష్టానానికి సూచనలు చేశారు. అయితే ఆయనకు కూడా చివరి నిమిషం వరకు జంకె వెంకటరెడ్డి కూడా సీటు సీటు ఖరారవుతుందని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ వైసీపీ లిస్ట్ లో మాత్రం ఆయన పేరు కూడా లేదు. మరోవైపు ఒంగోలులో ఇరవై ఐదు వేల మంది పేదలకు సంబంధించిన భూములకు నగదు వేసే వ్యవహారంలో కూడా అధిష్టానం నుంచి స్పష్టత రాని నేపథ్యంలో ఆయన కినుకు వహించినట్లు తెలుస్తుంది. మరి దాదాపు ఇదే అంశాలకు సంబంధించి వరుసగా చోటు చేసుకుంటున్న పరిణామాలు వైసీపీలో అయోమయాన్ని నెలకొనేలా చేస్తున్నాయి. దాంతోపాటు ఇవాళ జరగనున్న కొండేపి, సంతనూతలపాడు కొత్త ఇన్ఛార్జీలను, అదే మంత్రులు ఆదిమూలపు సురేష్, అదేవిధంగా మేరుగు నాగార్జునకు సంబంధించిన పరిచయ కార్యక్రమాలకు ఎంపీ విజయసాయిరెడ్డి అక్కడికి వస్తున్న నేపథ్యంలో బాలినేనిని కూడా రావాలని ఆహ్వానించారు. అయితే ఆ కార్యక్రమాలకు ఆయన గైర్హాజరవుతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున అక్కడ ఉన్న ఆయన ఆయన సంబంధించిన అభిమానులు, అనుయాయులు కూడా ఆ కార్యక్రమాలకు వస్తారా లేదా అనే సస్పెన్స్ మాత్రం కొనసాగుతుంది. మొత్తం మీద బాలినేని ఎపిసోడ్ తో అటు వైసీపీ జిల్లాతో పాటు హైకమాండ్ కూడా పూర్తి స్థాయి అయోమయం నెలకొన్న పరిస్థితి ఉంది. బాలినేని ఏం చేయబోతున్నారు అనే విషయాల్లో మాత్రం వైసీపీ శ్రేణులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది.
Okay
Swathi.
right Suresh, thanks for the updates.